నంద్యాల జిల్లా srisailam పుణ్యక్షేత్రంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని శ్రీశైల క్షేత్రంలోని ఉభయ దేవాలయాల హుండీల్లో భక్తులు సమర్పించిన కానుకలను మంగళవారం లెక్కించారు. ఈ లెక్కింపులో ఆలయ హుండీల ఆదాయం ₹5,08,66,006 మరియు అన్నప్రసాద వితరణ హుండీ ద్వారా ₹8,18,411. మొత్తం దేవస్థానానికి ఆదాయం ₹5,16,84,417 లభించాయి. అలాగే ఈ హుండీలో 122 గ్రాముల 400 మిల్లీగ్రాముల బంగారం, 5 కేజీల 900 గ్రాముల వెండి లభించాయి. వీటితో పాటు పలు విదేశీ కరెన్సీ కూడా లభించాయని ఆలయ ఈవో డి పెద్దిరాజు తెలిపారు. పటిష్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య సీసీ కెమెరాల నిఘాతో ఈ లెక్కింపు చేపట్టడం జరిగిందని వారు తెలిపారు.